కొంగ ఒంటి కాలుతోటి నీళ్లలో నిల్చొని కళ్ళు మూసుకొని చూస్తూ ఉంటుందంట. మరి కళ్ళు మూసుకొని అంటున్నారు, చూస్తూ ఉంటున్నారు అంటున్నారు, ఏంటి మేడం మీరు అని అనుకోవచ్చు. అది ఎలా చూస్తుందో మనకు తెలియదు. ఎందుకు ఆ ఒంటి కాలుతోటి కళ్ళు మూసుకొని లేదా సగం తెరిచి ఏం చేస్తుంది అంటే, తనకి కావాల్సినటువంటి ఆ చేప ఏ సైజులో ఉన్నటువంటి చేప తన పక్కన కనిపిస్తుందో దానికోసము వెయిట్ చేస్తూనే ఉంటుందంట. ఆ పక్కన చాలా చాలా చిన్న చేపలు, పిల్ల చేపలు, రొయ్యలు అన్నీ కనిపిస్తాయి. But it will not pluck them up. వాటిని తీసుకోదు, పిక్ చేసుకోదు. ఎప్పుడైతే తన తినగలిగేటటువంటి ఆ సైజులో ఉన్నటువంటి ఆహారం, తనకు కావాల్సినటువంటి ఆహారం తనకు దొరుకుతుందో అప్పుడు మాత్రమే ఆ కన్ను ఓపెన్ చేసి చటుక్కున దాన్ని పట్టుకొని లటుక్కున నోట్లో వేసుకుంటుందంట. అంత కాన్సన్ట్రేషన్ ఒక కొంగ నేర్పిస్తుంది. దాన్ని బకోధ్యాన అంటారు. మరి ఎంత కాన్సన్ట్రేషన్ మనకుంది? కొంగ నేర్పించేటటువంటి కాన్సన్ట్రేషను ఎంతమందికి కాన్సన్ట్రేషన్ మనకుంది అనేది మనం ఆలోచన చేయాలి. బుక్ ఓపెన్ చేస్తాం, కాస్త చదువుతాం, ఫోన్ రింగ్ అవుతుంది, ఫ్రెండ్తో మాట్లాడతాం, వాట్సాప్ రింగ్ అవుతుంది, దాంట్లో చాట్ చేస్తాం, ఫేస్బుక్లో చూడాలి ఒకసారి అనిపిస్తుంది, అది చూస్తాం. తర్వాత మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఏదో చెప్తారు, ఏంటి చదవట్లేదు అని తిట్టుకుంటూ మళ్ళీ చదవడం మొదలు పెడతాం. So what are we learning out of it? What sort of concentration are we having? One crane is teaching us what sort of concentration we have to have as a student in life. ఎంతమంది స్టూడెంట్స్కి అంత చక్కటి కాన్సన్ట్రేషన్, మనకి కావాల్సినటువంటి